మన తెలుగు సినిమాలో ఉన్న క్యారెక్టర్ ఆర్టిస్టుల్లో ఒకరు సుబ్బరాజు గారు. విలన్గా, కమేడియన్గా కూడా ఎంతో మంది అభిమానాన్ని సంపాదించుకొని బ్యాక్ టు బ్యాక్ సినిమాలలో నటిస్తున్నారు. హీరో ఫ్రెండ్ క్యారెక్టర్స్లో కూడా బాగా అలరించారు. సుబ్బరాజు గారి వయసు ప్రస్తుతం నలభై ఏడు సంవత్సరాలు. భీమవరంలో పుట్టి పెరిగిన ఆయన సినిమా మీద ఉన్న ఇష్టంతో హైదరాబాద్కి వచ్చి యాక్టర్గా సక్సెస్ అయ్యారు. అయితే ఆయన ఇంతకాలం పెళ్లి చేసుకోలేదు. పెళ్లి అనే బంధంతో అటాచ్మెంట్ తనకి పెద్దగా లేదని చాలా ఇంటర్వ్యూస్లో చెప్పిన ఆయన ఇప్పుడు సడన్ సర్ప్రైజ్ ఇచ్చారు. ప్రస్తుతం టాలీవుడ్లో పెళ్లిళ్ళ సీజనే నడుస్తోంది. ఈ టైంలోన ఆయన కూడా పెళ్లి పీటలెక్కేశారు. నిన్న ఫ్లోరిడాలో సుబ్బరాజు పెళ్లి చేసుకున్నారు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మధ్య ఆయన వెడ్డింగ్ చాలా ఘనంగా జరిగింది. ఆయన భార్య పేరు శ్రవంతి, తను డాక్టర్. తన వెడ్డింగ్ ఫోటోని షేర్ చేస్తూ ఫైనల్లీ హిచ్డ్ అంటూ పోస్ట్ చేశారు సుబ్బరాజు. ఆ పోస్ట్ చూసిన వారు నిజంగా పెళ్లి చేసుకున్నారా, సడన్ సర్ప్రైజ్ అంటూ కామెంట్స్ పెడుతూ శ్రవంతి సుబ్బరాజు గారికి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. సుబ్బరాజు గారు షేర్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది.